మహాశివరాత్రి సందర్భంగా ఒంగోలు ఆర్టీసీ డిపో నుండి కోటప్పకొండ పుణ్యక్షేత్రానికి వెళ్లే భక్తుల కోసం పెద్ద ఎత్తున బస్సులను ఏర్పాటు చేశారు. కోటప్పకొండకు వెళ్లే భక్తుల కోసం మొత్తం 45 బస్సులను ఏర్పాటు చేశామని డిపో మేనేజర్ ధర్మవరపు శ్రీనివాసరావు తెలియజేశారు. మొత్తం 100 మంది సిబ్బంది 27వ తేదీ వరకు విధులు నిర్వహిస్తున్నారన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రతి 10 నిమిషాలకు ఒక బస్సు ఏర్పాట్లు చేశామని తెలిపారు. కోటప్పకొండకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు.
ఒంగోలు నుండి కోటప్పకొండకు స్పెషల్ బస్సులు నడుపుతున్నారు. కావున యావన్ మంది భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. బస్సు బయలుదేరుతుందంటే ఎక్కలమ్మ లోపల నిరంతరముగా ఒంగోలు నుండి కోటప్పకొండకు స్పెషల్ బస్సులు నడుపుతున్నారు. కావున యావన్ మంది భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోర సిద్ధంగా ఉంది. బస్సు లోపల ఇస్తారు. పెద్దలకు 130 రూపాయలు, పిల్లలకుండా పెద్దలకు 130 రూపాయలు, పిల్లలకి 75 రూపాయలు. సిద్ధంగా ఉన్నది. బస్సు పిల్లలకి 75 రూపాయలు. నెట్టుకోవద్దమ్మా, నెమ్మదిగా ఎక్కండి, సీట్లు ఉన్నాయి.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలానికి, కోటప్పకొండకి ఒంగోలు నుంచి బస్సులు అరేంజ్ చేయడం జరిగింది. శ్రీశైలంకి ఈరోజు దాదాపు 10 బస్సులు అరేంజ్ చేస్తున్నాము. అది కాకుండా పైనుంచి కూడా డిపోల బస్సులు వస్తూ ఉన్నాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా శ్రీశైలంకి అరేంజ్ చేయడం జరిగింది. అట్లనే కోటప్పకొండ కూడా మార్నింగ్ 4:30 నుంచి ప్రతి 15 నిమిషాలు ఒక బస్సు లెక్కన నడుపుతున్నాము. అన్ని బస్సులు కూడా దాదాపు ఫుల్గానే వెళ్తున్నాయి. ఈ సందర్భంగా భక్త మహాశయులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లానే పొందూరు, కొత్తపట్నం, టంగుటూరు, వేములపాడు మరియు తాళ్ళూరు గ్రామాల నుంచి కూడా సాయంకాలం 4 గంటల కాంచి డైరెక్ట్గా కోటప్పకొండ పోవటానికి బస్సులు అరేంజ్ చేస్తున్నాము.
బస్సు ఆపుతారండి, ఎక్కద్దు.
దాన్ని కూడా ఆ ఊరు గ్రామ ప్రజలు ఉపయోగించుకుందిగా కోరుతున్నాము. ఈ శివరాత్రి సందర్భంగా వేసిన ప్రత్యేక బస్సుల్లో అందరూ ప్రయాణించవలసిందిగా కోరుతున్నాం. దానికి ఇక్కడ ధర 130 రూపాయలు పెద్దవాళ్ళకి, 75 రూపాయలు చిన్నపిల్లలకి ఉన్నది. దీన్ని సద్వినియోగం చేసుకుని భక్తులందరూ కూడా మహాశివరాత్రి సందర్భంగా శివుని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.